Hello everyone, welcome back to my channel T S P S C Guru. So ఇది GROUP ONE PLAN. ఇదే ఫాలో అవ్వాలని ఏదీ లేదు అండ్ నేను ఎక్స్పర్ట్ని కాదు, ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ కూడా కాదు, నాకు తెలిసింది చెప్తున్నాను. ఇది ముందు డిస్క్లైమర్ అనమాట. అండ్ ఇంకొకటి, వీడియో టైం ఉంటేనే, మీకు అవసరం ఉంటేనే చూడండి, లేకపోతే చూడాల్సిన అవసరం కూడా లేదు. సో ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మ్యాక్సిమం జూన్లో ఉంటుంది అనుకుంటున్నాను కాబట్టి ఎగ్జామ్ హండ్రెడ్ డేస్ అన్నాను. అండ్ నేను ఆల్రెడీ చెప్పాను లాస్ట్ థర్టీ డేస్ అంటే మ్యాక్సిమం మే అంతా ప్రిలిమ్స్ అండ్ మిగిలిన సెవెంటీ డేస్ ఉంటాయి కదా, అవి ప్రిలిమ్స్ ప్లస్ మెయిన్స్ అనమాట ప్రిపరేషన్. సో ఫస్ట్ కోర్ సబ్జెక్ట్ని ఫినిష్ చేయడానికి ట్రై చేయండి. చాలాసార్లు చెప్పాను, ఎకనామీ పాలిటీ ఫినిష్ చేస్తేనే కరెంట్ అఫైర్స్ అర్థమవుతాయని. అందుకే ఎప్పుడైనా ఎకనామీ అండ్ పాలిటీ ముందు ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నేను ఇక్కడ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అని ఎందుకు పెట్టానంటే అది ప్రతి ఒక్కరి క్యాపబిలిటీని బట్టి ఉంటుంది. సో ఆ టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ట్రై కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. టెన్ డేసే అని పర్టికులర్గా కాకుండా ఒకవేళ ఫిఫ్టీన్ డేస్కి ఎక్స్ట్రా పట్టినా కొంతమంది హిస్టరీ ఫాస్ట్గా కంప్లీట్ చేయగలుగుతారు, కొంతమంది జాగ్రఫీ, కొంతమంది ఎకనామీ, కొంతమందికి ఒక్కొక్క సబ్జెక్ట్ ఎక్కువ టైం పడుతుంది. సో అందుకనేసి అలా చెప్పాను అనమాట. సో ఎకనామీకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అన్నాను. నేను రిఫర్ చేసేవి ఎన్సీఈఆర్టీస్. ఒకవేళ ఎవరైతే మృణాల్ లెక్చర్స్ వింటారో అవి వింటే ఎన్సీఈఆర్టీస్ కూడా అవసరం లేదు ప్రిలిమ్స్కి. అండ్ ఒకవేళ చాలామంది తెలుగులో అడిగారు, నా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది చౌటీస్ ఎకనామీ, ఆ క్లాసెస్ బాగున్నాయి. ఒకవేళ ఎవరైతే మృణాల్ వినలేరో అవి వినడానికి ట్రై చేయండి ఎకనామీలో ఇష్యూ ఉంటే. And economy and T S economy మన ప్రిలిమ్స్లో లేదు, కాకపోతే ఎందుకు ఇంక్లూడ్ చేశానంటే మెయిన్స్కి అవసరం. మీరు అనుకోవచ్చు ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్కి చదవచ్చని, ఎకనామీ ఆ టైంలో కంప్లీట్ చేయలేరు. అండ్ కరెంట్ అఫైర్స్ అర్థం కావాలన్నా, మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ రావాలన్నా ఎకనామీ రిలేటెడ్ ఖచ్చితంగా ఇవి కంప్లీట్ చేయాలి. అండ్ ఎకనామీ కవర్ చేస్తే most of the Telangana economy complete అవుతుంది, ఎక్సెప్ట్ తెలంగాణ రీజియన్కి సంబంధించిన కొన్ని టాపిక్స్ తప్ప, because ఎకనామీలో ఉన్న ఫ్యాక్ట్స్ అవి చేంజ్ అవ్వవు కాబట్టి. నెక్స్ట్ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలుసు. సెన్సెస్ కానీ నీతి ఆయోగ్ కానీ ఫైవ్, ఇది ప్లానింగ్ కమిషన్ నీతి ఆయోగ్ కన్నా ముందు ఉంది. అండ్ ఫైవ్ ఇయర్ ప్లాన్స్ ఉంటాయి కదా, అవన్నీ చాలా ఇంపార్టెంట్. అవి ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే అవన్నీ ఎకనామీలో కవర్ అవుతాయి. సో టీఎస్ ఎకనామీ లేదు కదా అని అనుకున్న వాళ్ళకి ఎకనామీ ఉంది ప్రిలిమ్స్లో, అది మర్చిపోకండి. And me preparation prelims plus mains పర్స్పెక్టివ్లో ఉండేటట్టు చూసుకోండి, ఓన్లీ ప్రిలిమ్స్ పర్స్పెక్టివ్ కాకుండా. నెక్స్ట్ పాలిటీ అనమాట. పాలిటీకి కూడా ten to fifteen days maximum N C E R Ts and Laxmikanth. A first N C E R Ts complete చేయడానికి ట్రై చేయండి, తర్వాత లక్ష్మీకాంత్కి వెళ్ళండి. నేను ఆల్రెడీ చెప్పాను ఎన్సీఈఆర్టీస్ నుంచి చాలా క్వశ్చన్స్ వస్తాయి. అండ్ చాలామంది అనుకుంటారు స్కిప్ చేద్దాము ఇది చదివితే సరిపోతుందని, కానీ ఎన్సీఈఆర్టీ చాలా బేసిక్గా అండ్ చాలా క్లియర్గా ఉంటుంది, బాగుంటుంది చదవడానికి అండ్ అర్థం చేసుకోవడానికి. అండ్ చాలా షూర్ షార్ట్ క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. సో ఇది స్కిప్ చేసేసి టైం సేవ్ చేద్దాం అనుకునే వాళ్ళకి క్వశ్చన్స్లో మార్క్స్, ప్రిలిమ్స్లో మార్క్స్ లూజ్ అవుతారని గుర్తుపెట్టుకోండి. అండ్ మెయిన్స్కి ఆన్సర్ రైటింగ్కి కూడా ఉపయోగపడుతుంది ఎన్సీఈఆర్టీ, కొన్ని వర్డ్స్ కానీ ఈజీ ఎక్స్ప్లెనేషన్ కానీ అవన్నీ. ఆ తర్వాత లక్ష్మీకాంత్కి వెళ్ళండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జాగ్రఫీ. జాగ్రఫీలో నేను ఆల్రెడీ ఇక్కడ త్రీ ఇంక్లూడ్ చేశాను అనమాట. Like Telangana geography, environment, disaster management, geography మొత్తం ఇంక్లూడ్ చేశాను. ఎందుకు అంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పెట్టాను. అండ్ జాగ్రఫీకి ఎన్సీఈఆర్టీస్, పిఎంఎఫ్ఐఏఎస్, మ్యాక్సిమం ఎన్సీఈఆర్టీస్ సరిపోతాయి. సిలబస్ చూసుకోండి. ఏదైనా టాపిక్స్ ఇంకా ఎక్కువ కావాలనుకున్నప్పుడు పిఎంఎఫ్ఐఏఎస్కి వెళ్ళండి. దాంతోపాటు మెయిన్స్ పర్స్పెక్టివ్లో ఇది బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీఎస్ జాగ్రఫీ ఎందుకు ఇంక్లూడ్ చేశానంటే మ్యాక్సిమం సిలబస్ ఏమే ఉంటుంది తెలంగాణ రీజియన్ది తప్ప. సో తెలంగాణ లైక్ రాక్స్, ఒకవేళ మీరు అగ్రికల్చర్ చదువుతున్నారు అనుకోండి, తెలంగాణ అగ్రికల్చర్ కూడా కవర్ చేసుకోండి. న్యాచురల్ వెజిటేషన్ చదివితే తెలంగాణ న్యాచురల్ వెజిటేషన్ కూడా కవర్ చేయండి. క్లైమేట్ తెలంగాణ క్లైమేట్. సో ఇలా లింక్ చేసుకుంటూ చదివితే కొంచెం సిలబస్ ఈజీగా అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ చదవకుండా ఉంటుందన్నమాట. దానికి తెలుగు అకాడమీ అండ్ ఏడివి రమణరాజు గారి బుక్, తెలంగాణ తెలుగు అకాడమీ బుక్ చాలా లెంతీగా ఉంటుంది, more than seven hundred pages ఉంటుంది బుక్, చాలా లెంతీయెస్ట్. మెయిన్స్కి ఉపయోగపడుతుంది బాగా ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కన్నా, కానీ చదవాల్సిందే. సో టైం ఉన్న వాళ్ళు ఆల్రెడీ సిలబస్ చాలా చదివిన వాళ్ళైతే తెలుగు అకాడమీ చదవండి. And next environment disaster management maximum ఇందులో కవర్ అయిపోతాయి. And maximum questions environment and disaster మేనేజ్మెంట్కి కరెంట్ అఫైర్స్ నుండే వస్తాయి. ఎవరైనా last group one prelims two times and మిగతా ఎగ్జామ్స్ చూసినట్టయితే తెలుస్తుంది. సో మ్యాక్సిమం జాగ్రఫీ కవర్ చేస్తే ఇవి కవర్ అవుతాయి అండ్ కరెంట్ అఫైర్స్లో కవర్ అయిపోతాయి. సో సపరేట్ బుక్ ఏం ఇంక్లూడ్ చేయలేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఎన్విరాన్మెంట్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సుదర్శన్ సార్ లెక్చర్స్ అన్ అకాడమీ వాళ్ళవి ఉంటాయి, టెలిగ్రామ్లో కూడా ఉన్నాయి, అవి బాగానే ఉన్నాయి, అవి వినడానికి ట్రై చేయండి. లేకపోతే ఏదన్నా నార్మల్ లెక్చర్స్ వినడానికి ట్రై చేయండి. ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్కి తెలుగు అకాడమీ బుక్ ఒకటి ఉంది, అస్సలు కొనకండి, కొని తప్పు చేశాను నేను, ఘోరంగా అంటే ఘోరంగా ఉంది ఆ బుక్. సో నాకు తెలిసి మెయిన్స్కి ఏదో ఒక వన్ పర్సెంట్ ఉపయోగపడుతుంది కావచ్చు. హిస్టరీ నెక్స్ట్, ఇది ఇండియన్ హిస్టరీ. ఇండియన్ హిస్టరీ చదివేటప్పుడు నేను తెలంగాణ హిస్టరీ ఇంక్లూడ్ చేయలేదు, because it is completely out of syllabus. అంటే ఓకే కుతుబ్ షాహీస్ కానీ కాకతీయస్ కానీ అందరూ ఉంటారు, కానీ ఇండియన్ హిస్టరీ అనేది ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో వెళ్తూ ఉంటుంది. మనం తెలంగాణ హిస్టరీ ఇంక్లూడ్ చేస్తే చాలా లెంతీ అయిపోతుంది చదవడానికి. సో ఇండియన్ హిస్టరీ మాత్రమే ఇంక్లూడ్ చేశాను. And Tamil Nadu board books eleventh and twelfth చదివాక ఎన్సీఈఆర్టీస్ చదవండి, ఈజీ అవుతుంది, బాగా అర్థమవుతుంది అనమాట. తమిళనాడు బోర్డ్ బుక్స్ ఈజీగా ఉంటాయి, అది కూడా eleventh and twelfth four books ఉన్నట్టున్నాయి, సో అవి చూసుకోండి. అండ్ ఎన్సీఈఆర్టీస్ నేను చెప్పిన చాలా బుక్స్ అండ్ ఎన్సీఈఆర్టీస్ మీరు కొనకపోయినా మీ ఫోన్లో అయినా చూసి చదువుకోవచ్చు. డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. ఎన్సీఈఆర్టీస్ గవర్నమెంట్ వెబ్సైట్ లేకపోతే చాలా వెబ్సైట్లో ఉంటాయి. తమిళనాడు బోర్డ్ బుక్స్ కూడా అండ్ చాలా బుక్స్ టెలిగ్రామ్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి Indian and Telangana society. Telangana society మనకి సిలబస్లో ఉంది ప్రిలిమ్స్లో కూడా, కానీ ఇండియన్ సొసైటీ లేదు. కానీ ఇండియన్ సొసైటీ అనేది MEINS పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. అండ్ దీనికి తెలుగు అకాడమీ బుక్ చాలా బాగుంది. So Telangana society Telugu academy book చదివితే PRELIMS అండ్ MEINS రెండు కవర్ చేయగలుగుతారు. And most of the society questions current affairs రిలేటెడే వస్తాయి MEINS కోసం. కాకపోతే మీకు ఈ తెల ఈ బుక్స్ చదివితేనే ఈ కరెంట్ అఫైర్స్తో లింక్ చేసి ఆన్సర్ చేయగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి సో దీనికి తక్కువ టైమే పడుతుంది. Telangana society Telugu academy book ఎవరైనా చూస్తే తెలుస్తుంది. మోర్ లెస్ దాన్ నాకైతే లెస్ దాన్ ఫైవ్ డేస్, కాకపోతే ఫైవ్ టు కొంతమందికి ఎక్కువ పట్టచ్చు. కానీ తెలుగు అకాడమీ బుక్ ట్రై చేయండి, నిజంగా బాగుంది దీనికి. Next general science and science and technology. General science science and technology ఎందుకు ఇంక్లూడ్ కలిపేశానంటే మోస్ట్లీ సైన్స్ అండ్ టెక్నాలజీకి కరెంట్ అఫైర్సే క్వశ్చన్స్ వస్తాయి. జనరల్ సైన్స్కి కూడా మీరు చూడొచ్చు, ఎక్కడైనా కరెంట్ అఫైర్స్లో ఏదైనా టాపిక్ ఉంటే దానిలోనే ప్రిలిమ్స్ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. అండ్ ఎన్సీఈఆర్టీస్ టైం ఉంటేనే చదవండి, అంటే సిలబస్ అంతా అయిపోయి ఓన్లీ టైం ఉంది అని ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో science and technology mostly current అఫైర్సే వస్తాయి. నైంటీ నైన్ పర్సెంట్ బ్యాక్కి వెళ్ళి అడగరు. సో కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తే మీరు ఇది కవర్ చేసినట్టే. జనరల్ సైన్స్ మాత్రం ఎన్సీఈఆర్టీస్ అవసరం, కానీ టైం లేదు అవైలబిలిటీ అనుకున్న వాళ్ళు you can skip it completely. బేసిక్గా ఆన్సర్ చేయగలుగుతారు. కానీ ఒకవేళ హార్డ్ క్వశ్చన్స్ అట్లా వస్తే మాత్రం ఆన్సర్ చేయలేరు. Telangana history next. Telangana history and Telangana movement చాలామంది ప్రిలిమ్స్లో లేదు, అవసరం లేదు అనుకునే వాళ్ళకి తెలంగాణ హిస్టరీ మూమెంట్ లేదు, కానీ Telangana art and culture literature ఉంది అండ్ సొసైటీ కూడా ఉంది. సో ఆ మూడు టాపిక్స్ ఈ రెండు టాపిక్స్ అన్నీ ఇంటర్లింక్ అవుతాయి, అన్నీ ఒకటే, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ సిలబస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అనమాట అవి. కాకపోతే ఇవి చదివితేనే అవి కవర్ అవుతాయి. Telangana history like literature books రాసిన వాళ్ళు అవన్నీ దీని కిందనే వస్తాయి. అండ్ ప్రిలిమ్స్ తర్వాత చదవచ్చు అనుకుంటే చాలా మిస్టేక్ అది, ఎందుకంటే అప్పటికి సిలబస్ కంప్లీట్ చేయలేరు, ఆన్సర్ రైటింగ్ స్టార్ట్ చేయాలి కాబట్టి. So Telangana history Telangana movement కూడా కంప్లీట్ చేసుకుంటే బెటర్. అండ్ పిఎన్ఆర్ బుక్ ప్రిలిమ్స్కి చదవండి, తెలుగు అకాడమీ బుక్ MEINSకి చదవండి, చాలా యూజ్ అవుతుంది తెలంగాణ హిస్టరీ. ఎందుకంటే పిఎన్ఆర్లో చాలా స్కిప్ చేశారు and P N R is the shortest version of Telugu Academy అని నేను నమ్ముతాను. అండ్ తెలుగు తెలంగాణ మూమెంట్కి తెలుగు అకాడమీలో ఎందుకో ఎక్కువ కంటెంట్ లేదనిపించింది నాకు, పిఎన్ఆర్లోనే ఇంకొంచెం బెటర్ అనిపించింది. కానీ పిఎన్ఆర్ ఒకటే చదివితే సరిపోదు తెలంగాణ మూమెంట్కి, పిఎన్ఆర్ ప్లస్ తెలుగు అకాడమీ చదివితే మీరు చాలా వరకు కవర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ మిగిలిపోయినవి ఏంటంటే కరెంట్ అఫైర్స్.
Policies, answer writing, previous year questions, logical reasoning and English. ఒకవేళ మీరు వీక్ ఉంటేనే ఇప్పటి నుండి ప్రాక్టీస్ చేయండి. లేదు మీరు ఈ ఏరియాలో స్ట్రాంగ్ అనుకుంటే లాస్ట్ వన్ మంత్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. అండ్ చాలామంది సోర్సెస్ అడిగారు, నా దగ్గర సోర్సెస్ ఏం లేవు. నేను ఏ బ్యాంక్ ఎగ్జామ్స్లో క్లర్క్ లెవెల్, ఎస్ఎస్సిలో సిహెచ్ఎస్ఎల్ లెవెల్ అలా ప్రిపేర్ అవుతాను. సీజీఎల్ ఆ లెవెల్ వెళ్ళను, పీఓ కూడా వెళ్ళను. బ్యాంక్లో ఓన్లీ బేసిక్ లెవెల్స్ ఉంటాయి కదా, ఆ లెవెల్లో ఏ పేపర్ దొరికినా తీసుకుంటాను. టెక్స్ట్ బుక్ నుంచి, అడ్డా టూ ఫార్టీ సెవెన్ నుండి, లేకపోతే ఏది రిలేటెడ్ అయినా ఒక టాపిక్ తీసుకుని ప్రాక్టీస్ చేస్తాను last thirty days. And next ఇవి daily topics. So next thing వచ్చేసి రిమైనింగ్ రిమైనింగ్లో టీఎస్ ఆర్ట్ అండ్ కల్చర్. ఇది లాస్ట్ థర్టీ డేస్ చదవండి. ఎందుకు అంటే already T S history and Telangana history, Telangana movement, Telangana society cover చేస్తే most of most of the Telangana art and culture cover చేస్తారు. కానీ మిగిలినవి ఏంటి అంటే అందులో కవర్ అవ్వని టాపిక్స్ ఉంటాయి కదా అవి. అండ్ అందులో అన్నీ చాలా లెంతీయెస్ట్ అనమాట ఇది. లైక్ అవార్డ్స్ కానీ, సాంగ్స్ రైటర్స్ కానీ, ఆథర్స్ కానీ, బుక్స్ కానీ, ఒక లిటరేచర్ కానీ, లేకపోతే లైబ్రరీస్ చాలా ఉంటాయి. కాకపోతే చూస్ చేసుకోండి ఏది గుర్తుంటుంది ఏది గుర్తుండదు. ఎందుకంటే బుక్స్ అండ్ ఆథర్స్ అయితే నేను కంప్లీట్లీ ఆల్మోస్ట్ స్కిప్ చేస్తాను. ఎందుకంటే అంతమందిని గుర్తుపెట్టుకునే అంత బ్రెయిన్ నాకు ఇవ్వలేదు, అంత టైం కూడా లేదు. సో చాలా అది కాంప్లికేటెడ్గా అనిపిస్తుంది, అందుకని ఆ టాపిక్ స్కిప్ చేస్తాను, మిగతావి గుర్తుపెట్టుకుంటాను. నెక్స్ట్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ చాలా ఇంపార్టెంట్, చాలా క్వశ్చన్స్ చూసే ఉంటారు. కానీ ఎప్పుడైతే కరెంట్ అఫైర్స్ చదువుతారో ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఆల్మోస్ట్ కవర్ అయిపోతాయి. కానీ మెయిన్స్ పర్స్పెక్టివ్లో కవర్ అవ్వదు. అడ్డా టూ ఫార్టీ సెవెన్ చూస్తే విజన్ లేకపోతే హిందూ ఇలాంటివి చదివితేనే కవర్ అవుతాయి. నెక్స్ట్ గవర్నెన్స్, గవర్నెన్స్కి సపరేట్ బుక్ అని నేను చెప్పను, కానీ గవర్నెన్స్ అనేది కరెంట్ అఫైర్స్లోనే కవర్ అవుతుంది ఎవరైనా గవర్నెన్స్ సిలబస్ చూస్తే. అండ్ పాలిటీ చదివాక గవర్నెన్స్ ఆల్మోస్ట్ కవర్ అవుతుంది. సెకండ్ హాఫ్ రిపోర్ట్స్ ఇలా ఉంటాయి. కాకపోతే గవర్నెన్స్ ప్రిలిమ్స్ తర్వాత కవర్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్. సో మిగిలిన టాపిక్స్ ఏమన్నా ఉంటే నేను స్కిప్ చేస్తే ప్లీజ్ అవి అంత లైక్ ప్రిలిమ్స్ తర్వాత కవర్ చేయొచ్చు, లేకపోతే ఆల్రెడీ అక్కడక్కడ మధ్యలో కవర్ అయిపోయాయి, అందుకే నేను రాయలేదు. నెక్స్ట్ ప్రిలిమ్స్ కోసం. సో ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో current affairs, prelims point of వ్యూలో నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను Telangana Today and Adda two forty seven. నాకు ఒకసారి ఎప్పుడో కామెంట్ వచ్చింది, మీరు బ్యాంక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వట్లేదు అడ్డా టూ ఫార్టీ సెవెన్ చదవడానికని. సో అడ్డా టూ ఫార్టీ సెవెన్లో బ్యాంకింగ్ రిలేటెడ్ ఉంటుంది చూడు, అది స్కిప్ చేసేయండి మొత్తం కంప్లీట్లీ ఆ పేజెస్ స్కిప్ చేసేయండి. ఆ మిగిలినవన్నీ కూడా అవసరమే. So science and technology, other nation other nationals like states గురించి, ఇన్వెన్షన్స్ గురించి, defence current affairs like Indian navy exercises కానీ, అదర్ స్టేట్స్లో ఏం జరుగుతుంది, లేకపోతే ఐఐటి మద్రాస్లో ఏ లైక్ ఏ కంపెనీతో కొలాబరేట్ అయ్యి ఏదైనా డివైస్ని ఇన్వెంట్ చేస్తారా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడ్డా టూ ఫార్టీ సెవెన్ కవర్ చేస్తుంది. సో అందుకని నేను ప్రిఫర్ చేస్తున్నాను. ఎవరైనా బ్యాంక్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటే కాదు, అందులో బ్యాంకింగ్ రిలేటెడ్ స్కిప్ చేసేస్తే మిగిలినవన్నీ ఇంపార్టెంటే. అండ్.
ఏ ఎన్ని ఎన్ని మంత్స్ are ఎన్ని ఇయర్స్ కవర్ చేయాలంటే మ్యాక్సిమం వన్ ఇయర్ కవర్ చేస్తే సరిపోతుంది. సో ఎగ్జామ్ మేలో ఉంటే మేబీ లాస్ట్ ఇయర్ మే నుండి ఆర్ జూన్ అలా కవర్ చేస్తే సరిపోతుంది. కానీ లాస్ట్ ఇయర్ ఆల్రెడీ నేను చదివాను. సో లాస్ట్ ఇయర్ది మళ్ళీ రివైజ్ చేసుకుని ఎక్కడైతే కొన్ని మంత్స్ చదవలేదో అవి plus twenty twenty four complete till exam చదివితే కరెంట్ అఫైర్స్ కవర్ అయిపోతాయి ప్రిలిమ్స్లో. మెయిన్స్కి మాత్రం సేమ్, మెయిన్స్కి కూడా లాస్ట్ వన్ ఇయర్ చేస్తే కవర్ అయిపోతుంది. Mains the Hindu and Indian Express only mains related అంటే పాయింట్స్ని తీసుకోండి. ఎప్పుడన్నా కుదిరితే వీడియో చేస్తాను ఎలా అని, మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఆర్టికల్స్ తీసుకోవాలని, like points. Next Vision and Drishti I A S నుంచి మీరు లేదు టైం లేదనుకుంటే ఇప్పుడు మెయిన్స్కి చదవడానికి ప్రిలిమ్స్ తర్వాత విజన్ వాళ్ళది మెయిన్స్ మ్యాగజైన్ వస్తుంది, mains P T three sixty five అని, అది చూస్ చేసుకున్న బెటరే. కాకపోతే కరెంట్ అఫైర్స్ అనేది బాగా హెల్ప్ అవుతాయి న్యూస్ పేపర్ ఆన్సర్ చేయడానికి అని నా ఒపీనియన్. సో మ్యాక్సిమం కవర్ చేశాను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ డైలీ టార్గెట్స్ చాలామంది అడుగుతున్నారు, దానికోసం కరెంట్ అఫైర్స్ డైలీ ఉంటాయి అండ్ నేను దాన్ని ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లా సెగ్రిగేట్ చేసుకుంటాను అనమాట. ప్రిలిమ్స్ వేరే చదువుతాను, మెయిన్స్ వేరే చదువుతాను, రెండింటికి వేరే నోట్స్ చేసుకుంటాను. అండ్ మెయిన్స్ వచ్చేసి మ్యాక్సిమం ఏప్రిల్ వరకే కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా మేలో మెయిన్స్ వరకు వెళ్ళను అనమాట, మెయిన్స్ టాపిక్స్ కవర్ చేయడం, ఎందుకంటే ఆ టైంలో ప్రిలిమ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎగ్జామ్ ముందు థర్టీ డేస్. సో ఆ మే ఆ ఏప్రిల్ మంత్ది ప్రిలిమ్స్ అయిపోయాక కవర్ చేసుకుంటాను. సో పాలసీస్ ఒక్క పాలసీ అయినా కవర్ చేసుకుంటూ వెళ్తే మ్యాక్సిమం పాలసీస్ అయిపోతాయి అండ్ రివిజన్ కూడా ఈజీగా అయిపోతుంది. And next answer writing, so daily two answers రాస్తున్నాను. నేను ఆల్రెడీ లింక్ ఇచ్చాను టెలిగ్రామ్ ఛానల్లో. సో ఇది వచ్చేసి ఏప్రిల్ వరకే కంటిన్యూ చేస్తాను daily two answers. And P Y Qs ఇది మాత్రం టిల్ ఎండ్ ఆఫ్ అంటే ఎగ్జామ్ రేపు అని ఉండంగా కూడా పీవైక్యూస్ చేస్తూ ఉంటాను. ఇదే నా టెస్ట్ సిరీస్ అనమాట, T S P S C and U P S C and other states ఇవి కంప్లీట్ అయ్యాక. అండ్ సబ్జెక్ట్స్ వచ్చేసి సో డైలీ ఇవి ఉంటాయి, current affairs, policy, answer writing, P Y Qs. So దాంతోపాటు ఇప్పుడు ఇందాక చెప్పాను కదా ఇలా సబ్జెక్ట్స్, ఏ సబ్జెక్ట్ చదవాలనుకుంటున్నానో ఎన్ని డేస్ ఆ సబ్జెక్ట్ని ఇంక్లూడ్ చేసుకుంటాను. ఎకనామీ అనుకోండి, ఆ సబ్జెక్ట్ అయిపోయే వరకు ఇదే సేమ్, ఇవి డే ఇవి ఎప్పటికీ సేమ్ ఉంటాయి. ఈ సబ్జెక్ట్ అనేది మారుతూ ఉంటుంది, అయిపోయిన వెంటనే ఇది మార్చేస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ ఎల్ఆర్ఈ అంటే లాజికల్ రీజనింగ్ అండ్ ఇంగ్లీష్ వచ్చేసి last thirty days or last twenty days అనుకోండి అంతే. అండ్ ఆర్ట్ అండ్ కల్చర్ కూడా సేమ్, ఎందుకంటే హిస్టరీ అండ్ మూమెంట్ సొసైటీలో కవర్ అయిపోతాయి కాబట్టి ఆర్ట్ అండ్ కల్చర్ కూడా లాస్ట్ థర్టీ డేసే పెట్టుకున్నాను. సో ఇలా టార్గెట్స్ సెగ్రిగేట్ చేసుకుంటే ఇలా డైలీ టార్గెట్స్ అని నేను అనుకున్నాను. So mostly all points cover చేశాను అనుకుంటున్నాను నేను ప్లాన్ గురించి. అండ్ ఈ ప్లాన్ ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వాలని ఏం లేదు, నాకు తెలిసింది ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను, అది మీరు ఫాలో అవ్వాలనుకుంటే అవ్వండి. అండ్ మీ మోడిఫికేషన్స్ చేసుకుని మీ ఓన్ ప్లాన్ క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇది అన్నమాట. Thanks for watching, bye.